ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనికండి. ఈ వీడియో అనేది కేవలం మీకు సమాచారాన్ని అందించడం కోసం మాత్రమే చేస్తున్నాను, అంతే తప్ప మిమ్మల్ని ఏమి స్టాక్ మార్కెట్లో ప్రోత్సహించడం కానీ లేక నిరుత్సాహపరచడానికి కానీ ఈ వీడియో చేయట్లేదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు అనేవి ఎప్పుడూ కూడా రిస్క్తో కూడుకున్నవే. కాబట్టి మీరు పూర్తిగా మీ ఆలోచనలతోటి అలానే అవసరమైతే ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకుని అప్పుడు మాత్రమే ఈ మార్కెట్స్లో ఎంటర్ అవ్వండి.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. Present నేను financial astrology కోర్స్ డెవలప్మెంట్కి సంబంధించి వర్క్ చేస్తూ ఉన్నాను. ఏమిటి ఈ కోర్స్ అంటే astrology, Vedic, western and KP ఇటువంటి ఆస్ట్రాలజికల్ మెథడ్స్ని యూస్ చేసుకొని ఫైనాన్షియల్ మార్కెట్లో మూమెంట్స్ని లేదా సైకిల్స్ని మనం అనలైజ్ చేయడానికి కానీ ప్రిడిక్ట్ చేయడానికి కానీ ఉంటుందా? అలానే గతంలో కొంతమంది ట్రేడర్స్ ఈ ఆస్ట్రాలజీ అండ్ న్యూమరాలజీని యూస్ చేసుకొని ఫైనాన్షియల్ మార్కెట్లో చాలా బాగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఎటువంటి మెథడ్స్ని ఫాలో అయ్యారు, ఇటువంటి వాటన్నింటినీ కూడా తెలుగులో ఒక కోర్సు రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాను. అందులో భాగంగా గత కొన్ని రోజులుగా నేను ఒక ఇంట్రాడే గూగుల్ షీట్కి సంబంధించి వర్క్ చేస్తూ ఉన్నాను. దానికి సంబంధించి నిన్న మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ లేదా పోస్ట్ ట్యాబ్లో వాటి యొక్క లింక్స్ అండ్ వాటి యొక్క వివరాలు అనేవి షేర్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు నిఫ్టీ ఇంట్రాడేకి సంబంధించి అలానే బ్యాంక్ నిఫ్టీ ఇంట్రాడేకి సంబంధించి రెండు గూగుల్ షీట్స్ అనేవి షేర్ చేశాను. సో వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు నేను ఏవైతే నేర్చుకున్నానో వాటిని బేస్ చేసుకుని కొన్ని ఫార్ములాస్ని డెవలప్ చేసుకున్నాను. అవి మార్కెట్ని ప్రెడిక్ట్ చేయడానికి యూజ్ అవుతున్నాయా లేదా అనేది తెలుసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం. అందువల్ల నేను మాత్రమే కాకుండా మన ఛానల్లో ఆల్రెడీ ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కూడా దీన్ని ఒకసారి టెస్ట్ చేసినట్లయితే ఇది ఎంత మేర మనకి యూజ్ అవుతుంది అనేది అర్థమవుతుందన్న ఉద్దేశంతో నిన్న ఆ లింక్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. అయితే మరలా ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు కేవలం ఈ గూగుల్ షీట్ని బేస్ చేసుకుని ట్రేడ్స్ తీసుకోమని నేను ఎప్పుడు కూడా రికమెండ్ చేయను. స్టాక్ మార్కెట్ అనేది ఎప్పుడూ రిస్క్తో ఉన్నదే. సో మీరు రెగ్యులర్గా ఏదైతే technical analysis and fundamental analysis చేస్తున్నారో వాటికి అడిషనల్గా ఒక సపోర్ట్ కింద ఇదేమన్నా పనికొస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బాగానే వర్క్ అవుతుంది, మీ ట్రేడింగ్ స్టైల్కి ఇది బాగా సూటబుల్గా ఉంది అనుకుంటే అప్పుడు నేను దీనికి సంబంధించి ఎడిటింగ్ యాక్సెస్ అనేది ఇస్తాను. దానికోసం మీరు కొంత ఫీ పే చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనం అసలు ఈ ఎక్సెల్ షీట్ ఏంటి, దీన్ని నేను ఎందుకు డెవలప్ చేశాను, దీన్ని నేను ఏ విధంగా యూస్ చేస్తున్నాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో నిన్న నేను మీకు రెండు లింక్స్ని షేర్ చేయడం జరిగింది. ఒకటి నిఫ్టీకి సంబంధించి, రెండు బ్యాంక్ నిఫ్టీకి సంబంధించి. మీరైతే కనుక దాన్ని ఎడిటింగ్ చేయడానికి ఏమీ ఉండదు, ఎందుకంటే నేను ఎడిటింగ్ పర్మిషన్ అవ్వలేదు. బట్ ఒకవేళ మీరు కనుక ఎడిటింగ్ పర్మిషన్స్ తీసుకుంటే ఒకే షీట్ నుండి రెండింటిని కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఇది ఒరిజినల్ షీట్. ఇక్కడ మీకు వచ్చేసరికి లెఫ్ట్ సైడ్, ఈ షీట్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి టెక్నికల్ డేటా ఉంటుంది. అంటే డైలీ, వీక్లీ, మంత్లీ ఉంటాయి డేటా, అలానే ఇండైసెస్ లేదా స్టాక్ నేమ్ ఉంటుంది. వాటికి సంబంధించిన టెక్నికల్ డేటా అంతా కూడా మీకు లెఫ్ట్ సైడ్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. అలానే రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మీకు మార్కెట్ లెవెల్స్కి సంబంధించి, అలానే 3 లెవెల్ కీ టైం ఇంట్రాడే అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇదేం లేదు, మ్యాజిక్ క్యాండిల్స్ లాంటివి అన్నమాట. అంటే ఈ టైంలో కనుక మీరు వెళ్ళి నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ చెక్ చేసినట్లయితే అక్కడ నుండి మనకి మంచి ట్రేడ్లు దొరికే పాసిబిలిటీ ఉంది అని చెప్పి చెప్తుంది ఒక ఇండికేషన్ అంతే. దీన్ని కూడా నేను మీకు చూపిస్తాను. సో దీన్ని నేను ఎక్కువగా యూస్ చేసుకుంటుంటాను ఫస్ట్ దాన్ని. అలానే మిడిల్లో మనకి మెయిన్ డేటా అంతా ఉంటుంది. ఇందులో ఫస్ట్ మనం ఏ రోజైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ రోజు సంబంధించిన మార్కెట్ డేటా ఉంటుంది. ఎక్కడ ఓపెన్ అయింది, హై, లో ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. లైవ్ డేటా ఇదంతా కూడా. మార్కెట్ ఓపెన్ అయినా అంటే 9:15కి 9:15కి మార్కెట్ ఓపెన్ అయితే 9:20 లోపు ఈ లెవెల్స్ అన్నీ అప్డేట్ అవుతాయి. తర్వాత నాకు long and short, buy level, sell level ఉంటాయి. ఇవేమీ లేదు, మార్కెట్ ఓపెన్ అయిన ప్రైస్ని బేస్ చేసుకొని, అంటే 24,977 దగ్గర మార్కెట్ ఓపెన్ అయితే ఏ లెవెల్ తర్వాత నేను లాంగ్ కాల్ ఉండొచ్చు, ఎక్కడ నేను షార్ట్ చేయొచ్చు అనే లెవెల్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు రెండు విధాలుగా ఉంటుంది. ఇక్కడ ఇంట్రాడే లెవెల్ 1 అని ఉంది, అలానే ఇక్కడేమో ఇంట్రాడే లెవెల్ 2 అని ఉంటుంది. సో ఇక్కడ లెవెల్ 1 అంటే ఏంటి అంటే మార్కెట్ ఓపెన్ అయిన 5 మినిట్స్లో అప్డేట్ అవుతుంది. సో మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది ఆ ప్రైస్ని బేస్ చేసుకుని ఈ లెవెల్స్ వస్తాయి కాబట్టి చాలా యాక్యురేటెడ్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు చూసుకుంటే మార్కెట్ 24,977 దగ్గర ఓపెన్ అయింది, 25,000 దగ్గర కాల్ వచ్చింది. ఇది అసలు మనకి ట్రిగర్ అవ్వలేదు. కానీ షార్ట్ సైడ్ చూసుకుంటే 24,892 దగ్గర నుండి మార్కెట్ అక్కడ సస్టైన్ అవుతూ ఉంటే షార్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక సిగ్నల్ వచ్చింది. సో దీన్ని నేను బేస్ చేసుకొని నేను ఏం చేశానంటే 9:20 కల్లా ఇవి వస్తాయి కాబట్టి ఎక్కడొచ్చింది 24,892. సో ఒక లైన్ గీసుకున్నా 24,892. టార్గెట్ వచ్చేసరికి 24,830, 24,830. అలానే స్టాప్ లాస్ వచ్చేసి 24,926 లేదంటే 27. సో 24,926 దగ్గర. సో దీన్ని బేస్ చేసుకుంటే చూడండి, స్టాప్ లాస్ వచ్చేసి 33 లేదా 34 పాయింట్లు, ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 63 పాయింట్లు, అంటే 1:87 అంటే 1:9 రేషియోలో ఉందన్నమాట. సో తక్కువ స్టాప్ లాస్ 750 రూపాయలు స్టాప్ లాస్, అమౌంట్ టార్గెట్ వచ్చేసి 1467 రూపాయలు, అంటే రూపాయికి 2 రూపాయలు. సో ఇలా సిగ్నల్స్ అనేవి ఇస్తూ ఉంటుంది. అయితే మరలా ఇంకొకసారి చెప్తున్నాను, కేవలం దీన్ని బేస్ చేసుకుని మాత్రమే నేను ఎప్పుడు కూడా ట్రేడ్ చేయను. దాంతోపాటు నా టెక్నికల్ అండ్ ఫండమెంటల్ అనాలిసిస్ని కూడా చేసుకుంటాను. మీరు కూడా అలా టెక్నికల్ అండ్ ఫండమెంటల్ అనాలిసిస్ చేసుకొని దానికి అడిషనల్గా ఒక సపోర్ట్ కింద ఈ ఎక్సెల్ షీట్ అనేది ఏమన్నా యూజ్ అవుతుందేమో చూసుకోండి. సేమ్ అలానే బ్యాంక్ నిఫ్టీ కూడా. తర్వాత ఈ ఇంట్రాడే లెవెల్ 2 అనేది ఉంది కదా, సో ఇదేమిటి అంటే మార్కెట్ ఎక్కువ గ్యాప్ అప్ కానీ ఎక్కువ గ్యాప్ డౌన్ కానీ అయినప్పుడు, అంటే నిఫ్టీ అయితే కనుక 100 పాయింట్ల పైన 150 పాయింట్లు 170 పాయింట్లు గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ అయినప్పుడు అలాంటి సందర్భాల్లో ఈ లెవెల్స్ అనేవి కాస్త యూజ్ అవుతాయి. కాకపోతే ఇది రిస్క్ ఎక్కువ, అలానే రివార్డ్ కూడా ఎక్కువగా ఉంటుంది, కానీ లెవెల్స్ మాత్రం చాలా లాంగ్లో ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఇదేంటి అంటే పొజిషనల్కి కానీ వీక్లీకి కానీ లేదా మంత్లీకి కానీ నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మార్కెట్ లెవెల్స్ ఉన్నాయి కదా, ఇది అడిషనల్ సపోర్ట్ అన్నమాట అంతే. ఒకవేళ మార్కెట్ బుల్లిష్ సైడ్ వెళ్తుంది అనుకోండి, అప్పుడు ఇవి రెసిస్టెన్స్గా పనిచేస్తాయి, ఇవి సపోర్ట్ కింద పనిచేస్తాయి. అదే ఒకవేళ మార్కెట్ బేరిష్గా ఉంది, డౌన్ఫాల్ అవుతుంది అనుకోండి, ఇవి రెసిస్టెన్స్ల కింద, ఇవి సపోర్ట్ కింద పనిచేస్తాయి. దాన్ని బేస్ చేసుకొని మనం ట్రేడ్ అనేది తీసుకోవడానికి ఉంటుంది. నేనైతే దీన్ని బేస్ చేసుకుని కూడా ట్రేడ్ తీసుకుంటూ ఉంటాను. తర్వాత మీకు ఈ 3 లెవెల్ టైం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ఇందులో ఫస్ట్ చూడండి 10 గంటల 38 నిమిషాలకి. సో ఇది నేను ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను. ఈ 10 గంటల 38 నిమిషాలకి ఇంట్రాడే నిఫ్టీలో 5 మినిట్స్ క్యాండిల్లో చేయింది. 10:38 అంటే మీరు 10:40 క్యాండిల్, 10:38 నుండి 10:40 క్యాండిల్ అనేది చెక్ చేయాలి. 10:30 నుండి 10:40 ఈ క్యాండిల్ 10:30, ఎందుకంటే 5 నిమిషాలు కదా, 10:35 నుండి 10:40 వరకు ఈ క్యాండిల్ డేటా ఉంటుంది. సో దీని హై ఒకటి, దీని లో ఒకటి, 2 లైన్స్ పెట్టుకోండి. సో ఇప్పుడు ఏంటి అంటే దీన్ని బేస్ చేసుకుని ఒకవేళ ఈ క్యాండిల్ పైన కనుక ఇంకొక బుల్లిష్ క్యాండిల్ కానీ ఉందనుకోండి, ఇలాంటి క్యాండిల్ ఏమన్నా ఇక్కడ ఉంది అనుకోండి, అప్పుడు నేను లాంగ్ సైడ్ ట్రేడ్ చేయడానికి ఫోకస్ చేస్తాను. అదే ఈ క్యాండిల్కి కింద సైడ్ కనుక ఇట్లా కనుక బేరిష్ క్యాండిల్ కనుక ఉంది అనుకోండి, అప్పుడు నేను మార్కెట్లో షార్ట్ సైడ్ ఉండడానికి ట్రై చేస్తాను, లేదంటే షార్ట్ కాల్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఒకవేళ ఇక్కడ నేను ట్రేడ్ తీసుకున్నాను అనుకోండి, ఆల్రెడీ తీసుకున్నాను, బట్ ఒకవేళ ఇక్కడ కనుక తీసుకుంటే ఇక్కడ వరకు దాదాపుగా 78-80 పాయింట్ల పాటు, సారీ కొంచెం కిందకి రావాలి, ఆల్మోస్ట్ 70 పాయింట్ల పాటు మనం క్యాప్చర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇలా ఈ క్యాండిల్స్ అనేవి యూజ్ అవుతాయి. అలానే ఈ టైం అనేది యూజ్ అవుతుంది 10:38. నేను వెనక్కి వెళ్ళి కూడా చూపిస్తాను. యాక్చువల్గా 16వ తేదీ డేటా కావాలి అంటే మనం 13 ఓపెన్ చేయాలి. 13వ తేదీ ఇక్కడ మీరు 13వ తేదీ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ 16వ తేదీ సంబంధించిన లైవ్ వస్తుంది. ఇది ఫ్రైడే సంబంధించి కదా, సో మండే డేటా వస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే 10/4 అంటే 16వ తేదీ నిన్న 10/4 ఫస్ట్ చూద్దాం. నిన్న ఇది 16వ తేదీనే కదా. 16వ తేదీ ఎన్నింటికి? 10:04కి. 16వ తేదీ 10:04 అంటే 10:05 క్యాండిల్ కావాలి. ఈ క్యాండిల్గా చూడండి, 10:05 క్యాండిల్ అంటే ఇది ఈ క్యాండిల్. సో ఈ క్యాండిల్ పైన బుల్లిష్ క్యాండిల్ క్లోజ్ అయింది కాబట్టి ఇక్కడ ఒక కాల్ తీసుకుంటే మార్కెట్ 16 ఎక్కడ క్లోజ్ అయింది చూడండి, ఆల్మోస్ట్ 170 190 పాయింట్ల పాటు మనం క్యాప్చర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఈ కీ టైమ్స్ గురించి ఒక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్తాను. ప్రతిరోజు కూడా ఇవన్నీ యాక్టివేట్ అవుతాయని ఏం లేదు. ఒకరోజు 1 or 2నే యాక్టివేట్ అవ్వచ్చు, ఒక్కోసారి 7, 8 వరకు కూడా యాక్టివేట్ అవ్వచ్చు. అది ఆ రోజు మార్కెట్ ఉన్న ట్రెండ్ని బేస్ చేసుకొని ఉంటుంది. మార్కెట్ మంచి ట్రెండీగా ఉందనుకోండి, ఇక్కడ ఈ కీ టైమ్స్ అనేవి ఎక్కువ యాక్టివేట్ అవుతాయి. అంటే యాక్టివేట్ అవ్వడం అంటే ఏమీ లేదు. ఇక్కడ ఏంటి అంటే ఒక్కోసారి 9:15కి మార్కెట్ ఓపెన్ అవడమే మంచి పాయింట్స్ని ఇచ్చేస్తూ ఉంటుంది. అంటే గ్యాప్ అప్ అయ్యి అక్కడ నుంచి రేంజ్ బౌండ్ ఉండిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటి సందర్భాల్లో ఈ టైమ్స్లో చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి. అంటే ఒక 20 పాయింట్లు, 30 పాయింట్లు, 40 పాయింట్లు ఇలాంటి మూమెంట్స్ ఉంటాయి. అలా కాదు, మార్కెట్ మంచి ట్రెండింగ్గా ఉన్న టైంలో ఈ కీ టైమ్స్లో ఏమిటి అంటే ఒక్కోసారి 100 పాయింట్లు, 70 పాయింట్లు, 80 పాయింట్లు ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం కదా. ఇలా మార్కెట్ యొక్క మూమెంట్ని బట్టి ఒక్కోసారి చాలా మంచి మూమెంట్ని, చాలా మంచి పాయింట్స్ని ఈ కీ టైమ్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. ఆల్మోస్ట్ 80 to 89% మధ్యలో ఇవి బాగా సక్సెస్ రేట్ ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఇది చాలా పాజిటివ్గా పనిచేసింది నాకైతే.
తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ డేట్ సైకిల్స్ ఏంటి, సింపుల్గా ఈ డేట్ సైకిల్స్ ఏంటి అంటే ఇప్పుడు మనకి జూన్ మంత్ కదా, సో మే మంత్లో యాక్చువల్లీ డేటా ఇంకా నేను అప్డేట్ చేయలేదు, చూపిస్తా చూడండి. మే మంత్లో మంత్ హై ఎంత, మే మంత్ వచ్చేసి 25,116 హై. అలానే ఆ హై అనేది ఎప్పుడు క్రియేట్ అయింది, మే 15 క్రియేట్ అయింది. తర్వాత మే మంత్లో ఎంత, 23,935. ఎప్పుడు వచ్చింది, 9 మే వచ్చింది. 9 మే నుండి 15 మేకి ట్రేడింగ్ డేస్ అంటే శని ఆదివారాలు తీసేసి హాలిడేస్ తీసేస్తే 9 నుంచి 15కి ఎన్ని రోజులు ఉంది, 4 రోజులు, ఒక 4 రోజులు ఉంది. సో ఇలా మీరు గనక ఇన్పుట్స్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ మంత్ అంటే మనం మే ఎండింగ్లో ఇవ్వాలి. వాస్తవంగా ఇవి మే మంత్ ఎండింగ్లో ఇస్తే జూన్ మంత్లో ఏ డేస్లో ఏంటి అప్డేట్ అయిందా, ఏ ఏ డేస్లో మార్కెట్ అనేది ట్రెండీగా ఉండడానికి లేదా మార్కెట్లో మనకి పొజిషనల్ ట్రేడింగ్ దొరకడానికి పాసిబిలిటీ ఉందనేది ఇది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 11 జూన్ వచ్చింది. సో మూడు చోట్ల 11 జూన్ ఉంది కదా, మూడు మూడు రకాల ఫార్ములాస్ అన్నమాట. సో 11 జూన్న మార్కెట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. 1 day 11 June. So ఈ క్యాండిల్ కదా, ఇదిగోండి వెన్స్డే 11th June. Just దీనికి హై లో, దీని హై ఎంత లో ఎంత, ఈ రెండు పెట్టుకుని దీని తర్వాత రోజు మార్కెట్ మూవ్మెంట్ని బేస్ చేసుకుని అంటే సపోర్టు రెసిస్టెన్స్గా పనిచేస్తాయి కాబట్టి ఇక్కడ మార్కెట్ ఎలా ఉంది, నెక్స్ట్ డేనా మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉంది అనేది బేస్ చేసుకుని మనం పొజిషనల్ తీసుకోవచ్చు. అంటే వీక్లీ కాంట్రాక్ట్స్ కానీ మంత్లీ కాంట్రాక్ట్స్ కానీ తీసుకోవచ్చు. పొజిషనల్ ట్రేడ్ తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మార్కెట్ కిందకి మూవ్ అవుతుంది. సో ఈ టైంలో మీరు ఏదన్నా ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతే ఇది క్రాస్ చేసిందో ఇక్కడ కనుక ఒక పొజిషన్ తీసుకుంటే పుట్టుకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి 3 రోజుల్లో అంటే 11 అయింది కదా, 12 13 కల్లా 600 పాయింట్లు అనేవి మనం ఎర్న్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. సో ఈ విధంగా మనకి ఇవి డేట్ సైకిల్స్ అని యూజ్ అవుతాయి. అయితే అన్ని రోజులు ఇలాగే ఉంటాయని అనుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్ 4th June చూద్దాం. ఇక్కడ 3rd June ఒకటి, 4th June ఒకటి చూపిస్తుంది. సో ఇలాంటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి.
ఇదిగోండి, 3 జూన్ ఏమో బేరిష్ క్యాండిల్ అయింది, 4th June ఏమో బుల్లిష్ క్యాండిల్ అయింది. సో ఇక్కడ ఎక్కడ మీరు ట్రేడ్ తీసుకోవాలనుకుంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఈ 3rd June candle తీసుకున్నారనుకోండి, మనకి ఇక్కడ కానీ, ఎందుకంటే ఇక్కడ క్రాస్ చేసింది కాబట్టి ఇక్కడ కానీ మనకి రాలా. సో ఇక్కడ తీసుకుంటే అరౌండ్ ఒక 330 పాయింట్లు వచ్చాయి. ఎన్ని రోజుల్లో? 3వ తారీఖు నుండి 1 2 3 4 5 డేస్లో. అదే ఒకవేళ మీరు 4th క్యాండిల్ని బేస్ చేసుకుని తీసుకున్నారనుకోండి, అప్పుడు ఆల్మోస్ట్ 550 పాయింట్స్ అనేవి వచ్చాయి. సో ఇక్కడ 550, ఇక్కడ ఆల్మోస్ట్ 600, అంటే విత్ ఇన్ 1 or 10 డేస్లో మీకు 1100 పాయింట్స్ని మీరు నిఫ్టీ నుంచి తీసుకోవడానికి పాసిబిలిటీ అనేది ఉంది. సో ఇక్కడ చూడండి, ఇలా దగ్గర దగ్గరగా క్యాండిల్స్ ఉన్నప్పుడు ఇబ్బంది అన్నమాట. ఎందుకంటే మార్కెట్ వెంట వెంటనే ఒకరోజు బేరిష్ వచ్చి ఇంకోసారి బుల్లిష్ వెళ్ళడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. చూడండి ఇక్కడ 2 3 4 5 ఈ రేంజ్లో యాక్టివేట్ అవుతున్నాయి. సో ఇలాంటి డేట్స్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. సో 11 3 చోట్ల వచ్చింది మనకి, పాసిబిలిటీ బాగానే ఇచ్చింది. తర్వాత 4 కూడా చూడండి, 1 2 3 టైమ్స్ వచ్చింది, 3 కూడా వచ్చింది, 1 2 3 టైమ్స్. సో రాబోయే ఏమున్నాయి, ఈరోజు 17వ డేటు ఒక్కటే చూపించింది 17 అనేది. నెక్స్ట్ ఇంకెక్కువ ఏమున్నాయి అనేది చూసుకోండి, ఎక్కువ ఎక్కడ ఏమున్నాయి అని. 15 మనకంత ఏం లేదు, జస్ట్ బేరిష్ బుల్లిష్ బేరిష్ బన్నీ అంతే. సో ఇలా ఈ డేట్స్ అనేవి ఒక్కోసారి అంటే ఎక్కువ ఈ 5 కేటగిరీస్లో 1 2 3 4 5 టైమ్స్ 4 లెవెల్స్ సారీ 5 లెవెల్స్లో డేట్స్ ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, 11 ఇలా 3 చోట్ల వచ్చింది లేదా 4 చోట్ల వచ్చింది, ఇలా ఎక్కువ సార్లు రిపీట్ అయిన డేట్స్లో మనకి కాస్త ట్రేడ్లు అనేవి పొజిషనల్ ట్రేడ్లు అనేవి దొరికే పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఈ గూగుల్ షీట్ అనేది.